తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో వరద ముంపు ప్రాంతాల్లోని బాధితులకు నాలుగు వేల బ్రెడ్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లను తెనాలి నుండి పంపించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని chairperson Tadiboina Radhika, municipal commissioner Seshanna పర్యవేక్షించారు.
వరద బాధితులకు సహాయంగా తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో రొట్టెలను, బిస్కెట్ ప్యాకెట్లను గురువారం పంపిణీ చేసిన విధంగానే శుక్రవారం కూడా రెండు వేల రొట్టెలను, బిస్కెట్ ప్యాకెట్లను వరద బాధితులకు పంపించారు. Municipal chairperson Tadiboina Radhika, commissioner B Seshanna ఆధ్వర్యంలో ఈ సహాయ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ రాధిక మాట్లాడుతూ వరద విపత్తుతో ఇబ్బందులు పడుతున్న అనేక మంది బాధితులకు అందుతున్న సహాయ కార్యక్రమంలో భాగంగా తెనాలి పురపాలక సంఘం నుంచి రొట్టెలు, బిస్కెట్లను పంపించడం జరిగిందని చెప్పారు. అలాగే పారిశుద్ధ్య నిర్వహణ కోసం తెనాలి పురపాలక సంఘం శానిటేషన్ సిబ్బందిని కూడా ఆ ప్రాంతాలకు పంపించడం జరిగిందని ఆమె తెలియజేశారు. బాధితులు వరద ఇబ్బందుల నుండి బయటపడి సంతోషంగా ఉండాలని చైర్పర్సన్ కోరారు. కమిషనర్ బండి శేషన్న మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు వరద ముంపుకు గురైన బాధితులకు పురపాలక సంఘం నుంచి రెండు రోజులుగా రొట్టెలను, బిస్కెట్లను పంపిణీ చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్కు చెందిన వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కృష్ణా, గుంటూరు జిల్లాల్లో రాష్ట్రం అంతటా ఉన్నాయి. అయితే ఈ రెండు జిల్లాల్లో అధిక వర్షాల వల్ల ఈ రెండు జిల్లాలు అతలాకుతలమవుతున్నాయి. ముఖ్యంగా విజయవాడ నగరము అధిక వర్షాల వల్ల కావచ్చు, బుడమేరుకు నీటి ఉధృత ఎక్కువ కావడం వల్ల కావచ్చు, ప్రజలు చాలా ఇబ్బందుల పాలు పడుతున్నారు. అందులో భాగంగానే ప్రభుత్వం వారు ఆదేశాలు ఇస్తే మున్సిపాలిటీ తరపు నుంచి కూడా వర్కర్స్ను పంపాం. అలాగే డ్రింకింగ్ వాటర్ సప్లై కూడా పంపాం. అలాగే ఈరోజు బ్రెడ్ కూడా ఒక రెండు వేల ప్యాకెట్లు.
అనుకోలేని పరిస్థితి వల్ల విజయవాడ కృష్ణమ్మ ఉగ్ర రూపానికి బలి అయ్యారు. అలానే ఈ అనుకోని వరద నీరుతో చాలా చాలామంది అనారోగ్యంతో కానీ ప్రాణాలు కోల్పోవటం జరిగింది. అలానే వాళ్ళకి వాటర్ అయినా అందితే చాలని విజయవాడ ప్రజలందరూ ఇలా అల్లో రామన్నాన్ని చాలా బా అసలు తలుసుకుంటేనే చాలా బాధాకరంగా ఉంది ఈ వరద నీరుకి. అలానే మా మున్సిపాలిటీ తరపున వాటర్ కానివ్వండి, కానీ వర్కర్స్లు కానివ్వండి, అలానే బ్రెడ్ ప్యాకెట్లు కానీ బిస్కెట్ ప్యాకెట్లు ఇలాంటి మా వంతు సహాయంగా మా మున్సిపాలిటీ నుంచి పంపిస్తడం జరుగుతుంది. అలానే ఇంకెవరన్నా సహాయం చేసే వాళ్ళు ఉంటే వెంటనే ఇక్కడ మా మున్సిపాలిటీ సిబ్బందికి తెలియాలని తెలియజేయాలని కోరుకుంటున్నాను.